ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసం సందర్భంగా ఇరవయవ రోజు మనం చేయవలసిన పూజలేమిటి, తెలుసుకోవలసిన నియమాలేమిటి ఈ కథ ద్వారా తెలుసుకుందామండి. ప్లీజ్ అండి, వీలైతే కాస్త లైక్ చేయండి. అంతకు మించి కోరుకుంటున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక ఇరవయవ రోజు బహుళ పంచమి సుబ్రహ్మణ్యేశ్వరుని నాగేంద్రుని దర్శించాలి. పాలను మాత్రమే త్రాగాలి. చీమలకు పంచదార, సునకమునకు అన్నము పెట్టాలి. శక్తి కొలది బంగారము భూదానము గోదానము చేయాలి. సంతానాభివృద్ధి, గర్భదోష నివారణ కలుగుతుంది. వశిష్ఠులు చెప్పిన కార్తీక మహత్వ మహత్వము విని సంతోషించి జనక మహారాజు ఇలా అన్నాడు. గురువర్య, కార్తీక మాస మహత్వమును ఎంత విన్నను ఇంతను వివరములను అనే కోరిక కలుగుచున్నది. ఈ వ్రత మహత్యమునందు ఇంకనూ ఏదైనా విశేషములు కలవా అని సందేహము కూడా కలుగుచున్నది. మరికొన్ని విశేషములు చెప్పి నన్ను కృతజ్ఞత చెయ్యము అని ప్రార్థించాడు. ఆ మాటలకు వశిష్ఠుల వారు మందహాసములతో, ఓ రాజా, కార్తీక మాస మహత్యమును గురించి అగస్త్య మహామునిని ఆత్రేయునికి మధ్య జరిగిన సంభాషణ ఒకటి కలదు. దానిని చెప్తాను విని విను అని ఈ కథ చెప్పసాగారు. రాజా, పూర్వము ఒకనాడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని చూసి, ఓ మునీంద్ర, నీవు విష్ణువు అంశయందు పుట్టినవాడవు. కార్తీక మాస మహత్యమును నీకు అమూలగ్రహము తెలియవును కనుక దానిని నాకు వివరించ వివరించవలసినదని కోరాడు. అంతటా అత్రి మహాముని మందహాసముతో, ఓ ముని పుంగవ, నీవు అడిగిన ప్రశ్న చాలా ఉత్తమమైనది. కార్తీక మాసంలో మాసముతో సహానుమగు మాసము వేరేదు సమానముగా లేదు. శాస్త్రము ఆరోగ్య సంపదకు సాటియుగు సంపద మరొకటి లేదు. అదే విధముగా శ్రీమన్నారాయణ కంటే వేరే దైవము లేడు. ఏ మానవుడైనను కార్తీక మాసంలో నదిలో స్నానము చేసి శివకేశవుల ఆలయములలో దీపారాధన చేసినను లేక దీపదానము చేసినను కలిగే ఫలితము ఎంతో గొప్పది. ఇందుకు ఒక కథ చెప్తాను విను. త్రేతాయుగమున పురంజయుడు అను సూర్యవంశరాజు అయోధ్య నగరమున రాజధానిగా చేసుకుని రాజ్యపాలన చేయుచుండెను. అతడు సమాప్త శాస్త్రములు చదివి న్యాయయుగ రాజ్యపాలన చేస్తూ ప్రజలకు ఎట్టి ఆపదలు కల రాకుండా పాలించుచుండెను. కొంతకాలము తరువాత శత్రురాజును జయించి సంపద బాగా సంపాదించాడు. సంపద బాగా పెరిగే వరకు ఆయనలో బాగా గర్వం పెరిగింది. ఆ విధంగా అవి అవిధంగా పురంజయుడు కన్ను విన్నుగానక అవివేకివై సత్యం ధర్మం విడవా విడవాడనని పురంజయుడు రాజ్యాధికార గర్వము చేతను దుష్టబుద్ధి గలవాడై దేవ బ్రాహ్మణ మాన్యములను ఆక్రమించి పరమలోభివై చో చోరులను చేరదీసి వారిచే దొంగతనములు దోపిడీలు చేయించి దొంగలు కొల్లగొట్టుకుని కొట్టుకుని వచ్చిన ధనములో సగము వాటా తీసుకుంటూ ప్రజలను భయ భయభ్రాంతులకు గురి చేయ చేయుచున్నాడు. ఇలా కొంతకాలము జరిగినది. అతని పరిపాలన ప్రజలకు చాలా బాధ కలిగించింది. ఆ విషయంలో ఆ విషయం గ్రహించిన అతని ద్రౌష్యమును నాలుగు దిక్కులా వ్యాపించెను. ఈ వార్త కాంబోజ, కొంకణ, కళింగ సామంతురాజులు తమలో తాము ఆలోచించుకొని కాంబోజరాజును నాయకునిగా చేసుకుని పెద్ద సైన్యములతో రహస్య మార్గము వెంట వచ్చి అయోధ్య నగరము యందు ముట్టడించి నా నలువైపుల నగరము యందు దిగ్బంధము చేసిన యుద్ధము ప్రకటించారు. అయోధ్య నగరమును ముట్టి ముట్టడించిన విషయమును చారుల వలన తెలుసుకొని పురంజయుడు తాను కూడా సర్వసజ్ఞుడై భయపడక శాస్త్ర సమన్వితమైన రథమునకు ఎక్కి సైన్యాధిపతులను పురికొల్పి యుద్ధభేరి మ్రోగించి సింహనాదనము చేస్తూ శత్రు సైన్యములపై దూకాడు. స్కందపురాణం అండి ఇరవయవ భాగం సమాప్తం.